ముక్కు పుటములు అశ్విని దేవతలు. వాసన చూచి ఇంద్రియ శక్తియే వాసనకు అధిదేవత. నోరు అగ్ని. నోరు అగ్ని అనేటువంటిది చాలా విశేషం. ఎందుకంటే అగ్ని మొదటి వాడు అని చెప్తారు. మొట్టమొదటి అగ్ని అనేటువంటిది, తర్వాత మిగతావన్నీ వస్తాయి. అందుకని పుట్టిన శిశువు మొట్టమొదట వాడు శబ్దం చేస్తాడు, ఏడుస్తాడు. అదేమిటంటే ఏడుస్తే అంటే వాడు ఏడవాలి, వాడు ఏడవపోతే వాడు పెద్దవాళ్ళు ఏడుస్తారు. ఏడవకుండా కదలకుండా ఉంటే ఏమవుతుంది, వాడు ఏడుస్తారు. అందుకని పుట్టిన శిశువు ఏడవాలి. ఆ మొట్టమొదటి వచ్చేటువంటి స్టార్టింగ్ అనేటువంటి స్థానం అంటే అగ్నిస్థానం. మన నోరు ఉచ్చారణకు స్థానం, ఆహారం తీసుకోవడానికి కూడా స్థానం. ఈ మొత్తం అంతా జరిగేటువంటిది అగ్ని వల్లనే. అలా ఉచ్చారణ కూడా ఆ అనేటువంటిది మొట్టమొదటి ఫస్ట్ లెటర్ ఆ అని వస్తుంది కదా. అందుకని అగ్ని అంటే అవ్యక్తంగా ఉన్నటువంటి దాంట్లో నుంచి వ్యక్తమైనటువంటి దాంట్లోకి రావడం అనేటువంటి ప్రిన్సిపల్ ఏదైతే ఉందో, ధర్మం ఏదైతే ఉందో దాన్ని అగ్ని అన్నారు. సృష్టి అవ్యక్తంగా ఉన్నటువంటి సృష్టి వ్యక్తంలోకి రావడం అనేటువంటిది కూడా అగ్ని. అగ్గిపుల్ల గీస్తుంటే మంట వస్తుంది. ఇది అగ్గిపుల్లలో ఉందా, అయితే అగ్గిపెట్ట మేము గీస్తున్నాం కదా, ఆ అగ్గిపెట్టెలో ఉందా, ఈ అగ్గిపుల్లలో ఉందా? అగ్గిపుల్లలో ఉంటే ముందే మండిపోయి ఉండాల్సింది. అగ్గిపెట్టెలో ఉన్నా అగ్గిపెట్టె మండిపోయి ఉండాల్సింది. అవేం అవ్వలేదుగా. మనం గీసినప్పుడు బయటకు వస్తుంది. అంటే అర్థం ఏంటి, గీయక ముందు ఉంది కాబట్టి గీస్తే బయటకు వస్తుంది. గీయకముందు లేకపోతే గీసింటే బయటకు ఎలా వస్తుంది, ఏం రాదుగా. అక్కడ అవ్యక్తంగా ఉంది, అది వ్యక్తంలోకి వస్తుంది. ఆ అవ్యక్తం నుంచి వ్యక్తంలోకి ఈ రావడం అనేటువంటిది ఈ సృష్టి మొత్తానికి ప్రిన్సిపల్ అది. అలాగే గర్భంలో ఉన్నటువంటి శిశువు అనేటువంటిది కూడా ముందు చిన్న సెంటర్గా వస్తాడు. అప్పుడు దాని చుట్టూ అన్నీ అల్లుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఎక్కడైనా సరే ప్రిన్సిపల్ అనేటువంటిది ఆ ప్రిన్సిపలే అగ్ని, అది అర్థం.